ఎప్పుడు ఒకటే ఆయిల్ కాకుండా మార్చి మార్చి ఆయిల్ వాడితే బాగుండిద్ది అనేసి ఈసారి అయితే నేను గట్టిగానే నిర్ణయం తీసుకొని ఇక్కడైతే gramee natural అనే దానికి నేను వెళ్ళాను. ఇది కూకట్పల్లిలో బ్రాంచీల వైజ్గా ఉండిద్ది కదా, నేను కూకట్పల్లి వెళ్ళాను. అయితే ఇప్పుడు ఏంటంటే అండి, ప్రతి ఒక్కరు కూడా న్యాచురల్ న్యాచురల్, ఇది ఆర్గానిక్ ఆర్గానిక్ అంటున్నారే తప్ప ఏది కూడా ఆర్గానిక్ అయితే ఇప్పుడు లేదు. అసలు అన్నీ ప్రతిదీ ప్రపంచం మొత్తం కల్తీ అయిపోయిందండి. అది మనుషులు కల్తీ అయిపోయారు, మనుషుల వలన అందరికీ అతి తెలివి ఎక్కువైపోయి ప్రతిదీ కూడా కల్తీ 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 అనేది ఉంది. అసలు ఇప్పుడు ఆర్గానిక్ అని కానీ లేకపోతే హోమ్ మేడ్ అని కానీ ఇవి పెడుతున్నారే తప్ప ఎంతవరకు అవి ఒరిజినల్ అనేది మరి తయారు చేసిన వాళ్ళకే తెలియాలి, మనకైతే తెలియదు కదా. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనందరికీ తెలిసిందే కదా, మనకి ఎక్కువ ఆయిల్ అనేది మనకి cold press oil వాడితేనే బాగుండిద్ది అనేసి అంటున్నారు. అలానే ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ హార్ట్ అటాక్లు వస్తున్నాయి. అంటే వాటికి భయపడని ఏం కాదులే, కానీ మేమేంటంటే ఊరు నుంచి ఇదివరకు ఆ ఫ్యాక్టరీ నుంచి అయితే మేము సన్ఫ్లవర్ ఆయిల్ తెచ్చుకునే వాళ్ళమే. అది వాడిన కానుంచి ఏంటో కొంచెం ట్రైగ్లిజరైడ్ పెరిగినట్టు అనిపించింది. సరేలే మరి ఆయిల్ ఒకసారి మార్చి చూద్దాము అనేసి నేను స్ట్రాంగ్గా గట్టిగా నిర్ణయం తీసుకున్నాను. ఎందుకంటే మనకి ఇవన్నీ రిఫైన్డ్ ఆయిల్ వాడకూడదు అనేసి అంటున్నారు. ఒక 3 సంవత్సరాల నుంచి మేము ఒకటే ఆయిల్ వాడాము. అదేనండి ఫ్యాక్టరీ నుంచి వచ్చిందని చెప్పాను కదా ఆయిల్. సరే ఆయిల్ అయిపోయింది, సరేలే మనం ఈసారి ఎందుకు మనం ట్రై చేయకూడదు ఒకసారి అన్నట్టుగా నేనైతే నిన్న ఇది సోమవారం కూకట్పల్లికి వెళ్ళాను. అక్కడికి వెళితే మనకి ఇది చూర్ణాలు ఉన్నాయండి, చాలా చూర్ణాలు ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా. అమ్మో అవి చెప్పటానికి లేదు, లైన్ లైన్ చూర్ణాలు ఉన్నాయండి. సో మనకి అక్కడ gramee natural అని మనకి ఆయన ఇన్స్టా అవన్నీ ఉంటాయి కదా, చెప్తానే ఉంటారు వాళ్ళు. కందిపప్పు కానీ మనకి oils ఎక్కువ అండి, ఈ కోకోనట్ ఆయిల్ ఒరిజినల్ అని, అలానే గ్రౌండ్ నట్ ఆయిల్ అని, కుసుము నూనె అని, ఇవన్నీ కూడా చెప్తూ ఉంటారు కదా. నేను అక్కడికి వెళ్ళాను, అన్నీ ఉన్నాయి, అంత ఫుల్గా ఏం లేదండి. నార్మల్గా ఇవి ఆర్గానిక్ అనేవి మనకి ఎలా తెలుస్తాయి అనేది నాకైతే అర్థం కావట్లేదు, కానీ నార్మల్గా ప్యాకింగ్ చేశారు. కాస్ట్ బయట ఎలా ఉందో అక్కడ కూడా అలానే ఉందండి. మరి మీలో ఎవరన్నా గ్రామీ న్యాచురల్స్లో వెళ్ళి వాడి ఉంటే తప్పకుండా అయితే మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్స్లో తెలపండి.
డ్రై ఫ్రూట్స్ అండి ఇవన్నీ కూడా బయట ఎంత కాస్ట్ ఉంటాయో సేమ్ ఒక రూపాయి ఎక్కువే ఉందే కానీ తక్కువైతే ఏం లేదు. కుంకుళ్ళు ఉన్నాయి అంటారు, చాలా రోజులు చూశానండి కుంకులు మాత్రం. నేను ఒకసారి ఒక 1 ఇయర్ బ్యాక్ కుంకులు తీసుకుంటే అవి ఏంటోనండి అసలుకి ఉండ్రాల్లాగా ఉన్నాయి, అంత పెద్దగా ఉన్నాయి. ఉండ్రాలు కానీ మనం పెద్ద పెద్ద సైజ్ చేసుకుంటాం కదా అంత ఉన్నాయి, ఇవి చిన్నగా ఉన్నాయి. చిన్నప్పుడు మేము కుంకులతో తలస్నానం చేసిన చూసినంత ఇది వచ్చింది. ఇవన్నీ ఉప్మా రవ్వలండి. అంటే మనం మిల్లెట్స్ ఉన్నాయి అనుకున్నాను, అక్కడ మిల్లెట్స్ అయిపోయినాయి అంట. ఆ మిల్లెట్స్తో సంబంధించినవే ఈ ఉప్మా రవ్వలు కూడా అనమాట. మనకి అరికెలు, సామెలు, ఉదలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇక్కడ ఉప్మా రవ్వల్లాగా ఉన్నాయి. సో కొన్ని అయితే నాకు ఆర్గానివి బెల్లం అయితే కొంచెం అలానే ఉందండి, ఆర్గానిక్ బెల్లం లాగా. మరి ఆయిల్ కూడా ఉంది. ఇప్పుడు కొబ్బరికాయలకే మనోళ్ళు ఇంజక్షన్లు ఇచ్చి వాటిని ఉత్పత్తి చేస్తున్నారు. మరి గ్రౌండ్ నట్ అంటే నాకు డౌట్ ఉండి కొనట్లేదండి, నేను జరిగే విషయాలు చెప్తున్నాను. నేను ఇక్కడ నమ్మాను కాబట్టి నేను వెళ్ళి అక్కడ కొనుక్కొని చెప్తున్నాను. నాకు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను తప్ప నేను నమ్మకుండా ఎలా వెళ్ళారమ్మా మీరు అనేసి అని అనవద్దు. నేను నమ్మే వెళ్ళాను కాబట్టి ఏంటంటే బయట ప్రపంచంలో జరిగేవనేది నేను చెప్తున్నాను. ఏది కల్తీ, ఏది ఒరిజినల్, ఏది ఆర్గానిక్ అనేది నాకైతే అర్థం కావట్లేదండి, ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు. ఇక్కడ ప్యాకింగ్లు నార్మల్గానే ఉన్నాయి, బట్ నేనైతే ట్రస్ట్ నమ్మి వెళ్ళాను. బట్ వాడిన తర్వాత నేను మీకైతే తప్పకుండా రివ్యూ ఇస్తాను. ఎందుకంటే నేను యూట్యూబ్లో ఆ వీడియో పెట్టాను కాబట్టి రివ్యూ ఇవ్వాల్సిన రెస్పాన్సిబిలిటీ కూడా తప్పకుండా నాకు ఉంటుంది. ఆల్రెడీ మీలో ఎవరైనా వాడి ఉంటే కూడా మీ కామెంట్స్లో తెలపండి. నేను చాలా కామెంట్స్ చూశాను, ఓకే పర్వాలేదు క్వాలిటీ చాలా బాగుంది అనేసి అన్నారు కాబట్టి నేను వెళ్ళాను. కొన్ని పొడులైతే నాకు ఒరిజినాలిటీ ఉందండి, ఎందుకంటే ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇంట్లో నేను తయారు చేసుకుంటాను కాబట్టి కొంచెం ఆ కలర్ అనే అనిపించింది. బట్ మనం ఏదైనా కానీ వాడి చూస్తేనే కదా తెలుస్తుంది. మనకి ఇంట్లోకి కావాల్సినవి అన్నీ కూడా ఉన్నాయండి. చింతపండు మీకు ఇక్కడ ఇవన్నీ కూడా పచ్చళ్ళండి. నేను అవైతే ఏమి అస్సలు టచ్ కూడా చేయలేదు, ఎందుకంటే పచ్చళ్ళు అంత అవసరం ఏముందండి, మా ఇంట్లో ఆల్రెడీ 2-3 పచ్చళ్ళు ఉన్నాయి, వాడితేనే సరిపోయిద్ది మాకు. నేను మెయిన్ వెళ్ళింది నూనె కోసం అన్నమాట. పసుపు చాలామంది కొనుక్కుంటున్నారండి ఇక్కడ ప్యాకింగ్లో ఆర్గానిక్ పసుపు అని. కారం కూడా కూర కారము ఆర్గానిక్ అనేసి మంచిగా ఇవైతే బాగా నేనున్నప్పుడే చాలామంది కొనుక్కొని వెళ్ళారు.
సో ఉప్పు కూడా ఉందండి. మనకి ఉప్పు ఎన్ని రకాలుగా కావాలంటే అన్ని రకాలుగా ఉందండి. హిమాలయ ఉప్పు అని ఇంకేదో చాలా ఉప్పులు ఉన్నాయి కదా ఇప్పుడు, రకరకాల ఉప్పులు చెప్తున్నారు, అవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడైతే. ఇవి చింతపండు కింద ఉప్పులండి. ఇవి చూశారు కదా, ఉల్లిపాయలు, బూడిద గుమ్మడికాయలు కింద ఉన్నాయి, అల్లము, వెల్లుల్లిపాయలు ఇవన్నీ ఉన్నాయి. అలానే మన ఇంట్లో కావాల్సినవి అంటే అన్నీ లేవు కానీ ఒక 60% అయితే మనకి సూపర్ మార్కెట్లో ఎలా ఉండిద్దో అలానే ఉందండి. ఇక్కడ నేనేమి కొన్నాను అనేది వీడియో లాస్ట్లో చూపించానండి. కందిపప్పు, పుట్నాలు, పెసరపప్పులు, అలానే బొబ్బర్లు చాలా ఉన్నాయి. మంచి ప్యాకింగ్ చేసి పెట్టారు. బట్ ఇవి వాడితే కానీ మనం చెప్పలేమన్నమాట. ఇవేంటో కొన్ని ఇవి ఉన్నాయి కదండి, మురుకులు లాంటివి, అలానే మనకి చెక్కలు అంటారు కదా, చెక్కలు లాంటివి అవి కూడా కొన్ని, జంతికలు ఇవి కూడా కొన్ని పెట్టారు కానీ అవేమి నేను తీసుకోలేదు. బట్ వడియాలు నాకు ఎందుకో నచ్చింది అండి. క్యారెట్ బీట్రూట్ వడియాలు ఒకటి, అలానే పుదీనా వడియాలంట, బాగున్నాయి ఆ వడియాలు, రీజనబుల్ అనిపించింది. 40 రూపీస్ ఏమో ఉన్నాయి, నేను తీసుకున్నాను. ఇడ్లీ నూక అంటే ఇడ్లీ పిండి ఉంది, దోశ పిండి కూడా ఉంది. దోశ పిండి అయిపోయిందంట, నేను ఇడ్లీ పిండి కూడా తీసుకున్నాను. సో చూడాలండి. నేనైతే నిన్న ఈవినింగ్ నేను నా డ్యూటీ అయిపోయిన తర్వాత కూకట్పల్లి వెళ్ళానండి. వెళ్ళి నేను తీసుకున్నాను అనమాట. సో ఫస్ట్ టైం కదా, నేను మెయిన్ ఆయిల్ కోసం వెళ్ళాను కాబట్టి నేను ఆయిలే తీసుకొని వచ్చాను. నాకైతే బాగున్నాయండి అన్నీ, మరి ఎందుకంటే సూపర్ మార్కెట్లో లాగే ఉన్నాయి అన్నీ కూడా పెట్టి ఉంచారు. వీటిలో ఎంతవరకు ఆర్గానిక్ అనేది చూడాలన్నమాట. నాకు కూడా ఫస్ట్ టైమే కదా, చాలామంది కూడా నేను ఉన్నప్పుడే కొనుక్కున్నారు. చక్కగా నేను తీసుకున్నవైతే చెప్పేస్తాను. ఇవిగోండి, ఇవి వచ్చేసి వడియాలన్నమాట. క్యారెట్ వడియాలు ఒకటి తీసుకున్నాను. అలానే ఇవి వచ్చేసి పుదీనా వడియాలంట, ఈ పుదీనా వడియాలు ఒకటి తీసుకున్నాను. అలానే 1 kg basmati rice అయితే తీసుకున్నాను. అలానే కోకోనట్ ఆయిల్ కాదు, ఇదిగోండి వేరుశనగ నూనె అయితే 1 kg అయితే తీసుకొచ్చుకున్నాను. అంటే దూరం కదా అందుకని ఇవన్నీ తీసుకున్నాను. ఇంకండి ఇది కూడా లేదనమాట, మరాఠీ మొగ్గ. ఇది 40 రూపీసే ఉంది, బెటరే కదా, బాగానే వచ్చినాయి కదా అని తీసుకున్నాను. అలానే ఏదోనండి న్యాచురల్ అని అంటున్నారు కదా, మనం ఏంటంటే పెసరపప్పు కూడా తీసుకున్నాను అనమాట. మేము చిన్నప్పుడైతే పెసరపప్పు ఇలానే ఉండేదండి, పొట్టు తీసి ఉండేది కాదు. ఇలాంటి పెసరపప్పునే వేయించి చక్కగా పప్పు చేసేవాళ్ళు అనమాట. పెసరపప్పు చారు కాసేవాళ్ళు మా అమ్మ వాళ్ళు, నాకు అది బాగా గుర్తుంది. అలానే రాగులు కదండి ఇవి, ఏంటంటే ఏంటి ఇవండి, బొబ్బర్లు అండి, ఎర్ర బొబ్బర్లు. ఇంకోటి ఇదొకటి చెక్క ఒకటి లేదనమాట. నాకు ఎందుకు ఈ చెక్క మామూలుగా చెక్కలాగానే అనిపిస్తుంది. ఇది కూడా 40 రూపీస్ అని తీసుకున్నాను. ఇంకోటి ఇంగువ కూడా అండి. ఇక అప్పుడు నాకు ఇంగువ గుర్తొచ్చింది, ఇంట్లో ఇంగువ లేదని, అదొకటి తీసుకున్నాను. అలానే ఈ పచ్చి ఇది బఠానీ, పచ్చి బఠానీ ఒకటి తీసుకున్నానండి. ఇవేనండి నేను తీసుకున్నవైతే. అలానే ఇంకోటి 5 kg oil కూడా తీసుకున్నాను.